ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి. నాకు బాపు రమణ గారిని చూస్తే భయంగా ఉండేది. ఎందుకంటే మా నాన్నగారు ఇచ్చిన ఎలివేషన్ వాళ్ళ గురించి అటువంటిది అనమాట. వాళ్ళని చూసినప్పుడు నాకు ఒక బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోయేది. ఇందాక డబ్బుల గురించి ఆయన మాట చెప్పారు. అదేంటంటే మా నాన్నకి విపరీతమైన ఇష్టమే కాకుండా తన దగ్గర కొంత డబ్బు ఉండిపోతే ఎవరన్నా దొంగలు వస్తారు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు అని భయం వేస్తే పట్టుకెళ్ళి రమణ గారికి ఇచ్చేవారు అనమాట. నాకు చెప్పేవారు అనమాట. అంటే ఆయనకన్నా నమ్మకస్తులు ఇంకెవరు లేరురా, అందుకని ఆయనకు పట్టుకెళ్ళి ఇచ్చేయాలి అని. ఈయన దగ్గర ఏదైనా బ్యాలెన్స్ ఉంటే ఆయన దగ్గర తీసుకుని, ఏదైనా అవసరం ఉంటే ఆయనకు ముందు చెప్పి కొంత తీసుకుని వచ్చేవారు అనమాట. అలాగా ఆయన ఒక బ్యాంక్ లాగా చూసుకునేవారు రమణ గారిని. అటువంటి అది బాపు గారు అంటే అసలు ఆయనకి ఒక చిన్న అది ఒక గురుభావమో దేవుడో అట్లా ఆ టైప్లో చూసేవాళ్ళు అనమాట. మా ఇంటికి ఒక రోజు ఒక కోతి వచ్చింది. కోతిని పట్టుకుని తీసుకుని వచ్చి ప్రొడక్షన్ వాళ్ళు అక్కడ మా ఇంటి ముందు కట్టేసేసి వెళ్ళిపోయారు. తర్వాత మా నాన్న అక్కడ ఒక కుర్చీ వేసుకుని కూర్చుని దానికి గింజలు వేసి ఆ కోతి ఎలాగ చేస్తుందో ఆ చేష్టలన్నీ ఆయన 2 రోజులు చూసుకుని, అంటే బాపు గారికి ఈయనకు డిస్కషన్ జరిగిందనమాట. నువ్వు ఈయన కోతిలాగా చెయ్యాలి ఇది అని పాత్ర వివరించినప్పుడు ఈయన నాకు కోతి కావాలని అడిగారు ప్రొడక్షన్ వాళ్ళని. అప్పుడు కోతిని తీసుకొచ్చి అడిగితే మేము కుర్రాళ్ళం, ఎర్లీ 20s తీసుకొచ్చి అక్కడ పెడితే అక్కడ కట్టేసి ఈయన కూర్చొని మాకు ఈ పిచ్చా ఈయనకి అనుకునేవాళ్ళం. కానీ అది సినిమాలో చూసిన తర్వాత 50 సంవత్సరాలు ఆయన కోతికి ఎలా నటించాడో ఇంకా వాళ్ళు గుర్తుపెట్టుకున్నాం మనం. అంటే ఒక ఆర్టిస్ట్ యొక్క ప్రయత్నం, తాపత్రయం అది ఎలా ఉంటుంది అనే దానికి అదొక ఎగ్జాంపుల్గా ఉండిపోయింది. అటువంటి వారితో తర్వాత తర్వాత బాపు గారితోటి కొంచెం పరిచయం ఎక్కువయ్యి, జయకృష్ణ అని మాకు కామన్ ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు, ఆయన లేరు ఇప్పుడు. జయకృష్ణ గారి ఇంట్లో బాపు గారు, నేను, ఆయన కలిసేవాళ్ళం. అలాగా వాళ్ళు ఒక మిత్రులుగా ఆ రోజుల్లో ఇప్పటికీ కూడా ఒక గొప్ప మిత్రులు ఎవరు అని చెప్పుకోవడానికి వాళ్ళిద్దరినీ ఎగ్జాంపుల్గా ఉపయోగిస్తాం. అలాగా అనుకోకుండా నా చిన్ననాటి స్నేహితుడు, అంటే స్కూల్లో 7వ తరగతి నుంచి స్నేహితులైన మా వరప్రసాద్ రెడ్డి గారు ఇక్కడికి రావడం, బాపు రమణ గారిని మేము ఇద్దరం కలిపి ఇలా తలుచుకోవడం మాకు చాలా ఆనందమైంది. వారిద్దరి స్థాయి కాకపోయినా మేమిద్దరం చాలా మంచి స్నేహితులు, ప్రతి వారం కలుస్తాం. ఇప్పటికి స్టేజ్ మీద వరప్రసాద్ రెడ్డి గారు అని అనుకుంటున్నాం, కానీ మేము ప్రైవేట్గా వేరేగా పిలుచుకుంటూ ఉంటాం, రకారాలతో పిలుచుకుంటాం అనమాట. అంత మంచి స్నేహితుడు. ఆ ఇద్దరు స్నేహితుల్ని ఇవాళ వరప్రసాద్ రెడ్డిని చూసినప్పుడు నాకు ఆ ఆనందం అయిందనమాట. Thank you అండి, thank you.